కాసిపేట మండలంలోని దేవపూర్ డిఏవి పాఠశాలలో తమ పిల్లలకు సీట్లు ఇవ్వకుండా ఇబ్బందులకు గురి చేశారని తల్లిదండ్రులు షేక్ జాకీర్, భూక్యా సునీత ఆరోపించారు. కాసిపేట ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడుతూ దేవపూర్ సిమెంట్ కంపెనీ ఆధ్వర్యంలో నడిపిస్తున్న డిఏవి పాఠశాలలో చేర్పించడానికి తాము వెళ్లామని, దీంతో పాఠశాల యాజమాన్యం పిల్లలకు టెస్టు నిర్వహించారని, సెకండ్ క్లాస్, 6th class పూర్తి చేసిన పిల్లలకు ఎక్కువ క్లాసులకు సంబంధించిన సబ్జెక్టు ప్రశ్నలతో టెస్టు పెట్టారని, మార్కులు తక్కువ వచ్చాయని సీటు రావడం కష్టమని చెప్పారని ఆవేదన వ్యక్తం చేశారు. ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు పాఠశాల వద్ద ఉన్నామని, కనీసం భోజనం కూడా చేయలేదన్నారు. సర్టిఫికెట్లు తీసుకొని పరీక్ష ఫీజు, ఫోటోలు అన్నీ తీసుకోవడంతో సీటు వస్తుందని సంతోషపడ్డామని అన్నారు. సీటు కోసం బెల్లంపల్లి ఎమ్మెల్యే లెటర్ ప్యాడ్ కూడా తీసుకువచ్చినట్లు చెప్పారు. ముస్లిం మైనార్టీ పిల్లలకు ఈ పాఠశాలలో అన్యాయం జరుగుతుందని ఆరోపించారు. కాగా వీరు చేసిన ఆరోపణపై పాఠశాల హెడ్ మాస్టర్ స్పందించారు. పిల్లలకు సంబంధించిన సబ్జెక్టుతోనే ప్రశ్నలు ఇచ్చామని, సీట్లు ఖాళీ అయితే నోటిఫికేషన్ ద్వారా మెరిట్ లిస్టు వేసి సీటు కన్ఫర్మ్ చేయడం జరుగుతుందని హెడ్ మాస్టర్ కిరణ్ కుమార్ తెలిపారు. వీరు చేస్తున్న ఆరోపణలు పూర్తిగా అవాస్తవమని అన్నారు.
ముఖ్య సునీత, నేను చిన్నధర్మారం మాజీ సర్పంచిని. అయితే నా పిల్లల కోసం అడ్మిషన్ కోసం అని నేను వెళ్తే నేను డైరెక్ట్ కూడా వెళ్ళలేదు. ఎందుకంటే నేను పేదదాన్ని, నా పిల్లలు కూడా పేదవాళ్ళు కాబట్టి స్కూల్లో మంచి పేరు తీసుకురావాలని డిఏవి స్కూల్కు వెళ్ళడం జరిగింది. జరిగితే అక్కడ సార్కి వెళ్ళి ప్రిన్సిపాల్ సార్కి వెళ్ళి కలవడంతో ఎమ్మెల్యే గారు లెటర్ ఇచ్చారు సార్. మా రికమెండేషన్ సార్ రికమెండేషన్తోనే వచ్చినాం. మేము బాగా పేద పిల్లలం, మా పిల్లల్ని బయట మేము చెప్పించుకోవడం లేదు సార్. బాగా ఫీజులు పెరుగుతున్నాయని మేము ఈ స్కూల్కి వచ్చినాం సార్. సార్ లెటర్ చూపిస్తే తీసుకున్నారు. తీసుకొని అడ్మిషన్ ఫామ్ అని నింపమన్నారు. జిరాక్స్ అవి ఇవి అని అనేసి అన్ని మొత్తం అన్నారు. మేము 10:30కి వెళ్ళినాం సార్. 10:30కి వెళ్ళినాం. వెళ్ళినాక జిరాక్స్లని అవన్నీ ఫొటోస్ అని అంటే మేము ఫోటో స్టూడియోకి వెళ్ళి బయట వెళ్ళి జిరాక్స్ చేసుకొని వచ్చేసరికి 12 అయింది సార్. 12కి వచ్చి ఇచ్చి అప్లికేషన్ ఫామ్ అన్ని నింపేసి ఆపరేటర్కి ఇచ్చినాం, ఫీజు కట్టినాం సార్. ఈచ్ వన్ 100 రూపీస్ ఒక మెంబర్స్ ఇచ్చినాం సార్. ఇచ్చినాక కట్టేసినాక సారు ఎగ్జామ్ పెడతా అన్నారు 1 o'clockకి. 1 o'clockకి పెడతా అన్నారు. 1 o'clockకి పెడతా అనేసి మళ్ళీ 2కి పెట్టి పిల్లలు 2 o'clockకి ఎగ్జామ్ పెడితే 3 వరకు పెట్టింది సార్. కానీ మా బాబు థర్డ్ క్లాస్ అయితే సెకండ్ అయిపోయింది, ఇప్పుడు థర్డ్ ప్రజెంట్. అయితే ఫిఫ్త్ క్లాస్ సిలబస్ ఇచ్చిర్రు. మా పాప ఏమో ఫిఫ్త్ అయిపోతే సెవెంత్ క్లాస్ సిలబస్ ఇచ్చిర్రు. ఇది ఎంతవరకు సమంజసము అసలు? ఇలా ఇది మా ఏమైనా స్కూల్ అనుకుంటున్నారా, ఏమైనా చేపల మార్కెట్ అలాంటి ఏమైనా బిజినెస్ చేస్తున్నారా? స్కూల్ పిల్లలకు తల్లిదండ్రులకు ఇంత ఇబ్బంది ఎందుకు పెడుతున్నారు అసలు? అయితే ఇచ్చిన తర్వాత సార్ ఎగ్జామ్ రాసి మీ పిల్లలకి ఎంత తక్కువ మార్క్స్ వచ్చినా అంటే నేను పేపర్ ఇమ్మని అడిగాను సార్ని. సార్ మీరు ఏ సిలబస్ పెట్టిర్రు, ఎందుకు ఎంత తక్కువ వచ్చింది, ఏం రాయలేదని అడిగితే సార్ ఇట్లా ఇవ్వరు మేడం పేపర్ అనేసి సార్ చెప్పింది సార్. చెప్పినాక మళ్ళీ మేము రిక్వెస్ట్ చేసినాం సార్, ఇంత తక్కువ వచ్చినాయి సీట్లు ఇవ్వు కదమ్మా అంటే మీరు ముందే చెప్పాలి కదా సార్ అట్లా అంటే మేము ఎగ్జామ్ రాసిన ఎగ్జామ్ రాసిన తర్వాత చెప్దామని అనుకున్నాము. నేను ఒకసారి జిఎం గారికి మళ్ళీ రిపేర్ చేస్తాను, నేను మాట్లాడతాను, నాకు కొంచెం టైం ఇవ్వండి, 1 డే టైం ఇవ్వండి అన్నారు. 1 డే కాదు 2 డేస్ ఇచ్చినాం. 2 డేస్ ఇచ్చిన తర్వాత సీట్లు ఇవ్వండి. కానీ మమ్మల్ని గంటల గంటల సేపు ఇక్కడ కూర్చోబెట్టి 5-6 గంటలు, మేము 10:30కి వెళ్తే మాకు 4 గంటల వరకు అక్కడ కూర్చోబెట్టి 2 డేస్ తర్వాత మేము ఫోన్ చేసినాం. ఫోన్ చేస్తే సీట్లు చూద్దాం అనేసి అన్నారు. అయినా కూడా 1 డే మళ్ళీ ఆగి మళ్ళీ వెళ్తే మమ్మల్ని ఏంది సీట్లు లేవు మొత్తానికి అని జిఎం గారిని 10 మినిట్స్ వెయిట్ చేయమని చెప్పి జిఎం గారిని పిలిపించి, జిఎం గారు ఎట్లా మాట్లాడతారు, అమ్మ మాకు మీకు సీట్లు లేవు,
రేవంత్ రెడ్డి,
మీరు లెటర్ తీసుకొచ్చిన మాత్రం స్థానిక ఎమ్మెల్యే లెటర్ తీసుకొచ్చినంత మాత్రాన మీకు సీట్లు ఇవ్వాలా, సీట్లు ఇవ్వని రేవంత్ రెడ్డి రాస్తేంది, ఎవరు రాస్తేంది అని ఒక హోదాలో ఉన్న ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని ఇలా పేరు పెట్టి పిలవడం, మమ్మల్ని తిప్పించుకోవడం, తల్లిదండ్రులను ఇంతగానో ఇబ్బంది పెట్టడం, పిల్లల్ని ఇంతగానో ఇబ్బంది, మా పిల్లలు అసలు అన్నం తినకుండా వెళ్ళి 3 గంటల 4, 3 వరకు అక్కడ ఏమైనా తిందామన్నా కూడా లేకుంటే పిల్లలు 3-4 వరకు ఆకలితో అక్కడ ఉండి, మరి మీ లంచ్ పీరియడ్ అమ్మా మీరు ఏమైనా బయటికి తిని వెళ్ళి రండి అని కూడా చెప్పకుండా మమ్మల్ని ఇంత ఘోరంగా ఇబ్బంది పెడుతున్నాం.
పేరు
మమ్మల్నే కాదు, మైనార్టీ అని ఆయన కాస్ట్ ఫీలింగ్ ఉంది, మైనార్టీ పిల్లలకు ఇవ్వదు అనేసి అందరినీ ఇలాగే ఇబ్బంది పెడుతున్నారని మాకు బయట తెలిసింది. మేము ఎంక్వైరీ చేస్తే ఇంత ఘోరంగా అసలు ఇది స్కూల్ అనుకుంటున్నారా, అసలు మార్కెట్ ఏమైనా కూరగాయల మార్కెట్ అంటున్నారా? సీట్లు ఏమని వాళ్ళకి తెలిసే కదా, ముందే కరాఖండిగా చెప్పాలి కదా. ఒక స్థానిక ఎమ్మెల్యే లెటర్ ఇచ్చినా కూడా పేద పిల్లలని ఇస్తారు కదా, ఉన్న వాళ్ళకి ఇవ్వరు కదా, మేము పేదోళ్ళమే కదా అని కూడా మేము సార్కు ఎంత రిక్వెస్ట్ చేసినా కూడా సారు ఘోరంగా అంటే ఘోరంగా మాట్లాడారు. మన ఎమ్మెల్యే గారు ఇస్తే ఇవ్వాలా అన్నట్టు మాట్లాడు. మా ఎమ్మెల్యే గారిని ఇంతగానో కించపరిచిన క్షమాపణలు చెప్పాలి మా ఎమ్మెల్యే గారును. వాళ్ళని కంపల్సరీ వాళ్ళని సస్పెండ్, ప్రిన్సిపల్ గారిని సస్పెండ్ చేయాలి, జిఎం గారిని కూడా మందలించాలని నేను కోరుకుంటున్నాను.
జిఎం గారు డివేవి పాఠశాల గురించి తల్లిదండ్రులకి అన్యాయం జరుగుతుంది, మైనార్టీకి అన్యాయం జరుగుతుంది. మేము 3 తారీఖు ఎమ్మెల్యే గారి లెటర్ తీసుకొని మా మేడం నేను ఇద్దరు కలిసి స్కూల్కి వెళ్ళడం జరిగింది. వెళ్ళి పొద్దున 10ంటికి వెళ్తే సార్ గారి లెటర్ ఇచ్చిండ్రు. లెటర్ ఇస్తే లెటర్ ఇచ్చినాం. ఇచ్చినాక కూర్చోమని చెప్పారు. తర్వాత పిల్లల జిరాక్సులు, ఫోటోలు అన్నీ తీసుకురామని చెప్పారు. ఈ ఫీజు పే చేయమని చెప్పారు. ఫీ పే చేసినాం. ఫీ పే చేసిన తర్వాత మళ్ళీ 1 o'clock పిలిచి పిల్లలకి ఎగ్జామ్ పెడతానని చెప్పారు. ఫామ్ మొత్తం నింపి ఎగ్జామ్ పెడతానని చెప్తే సరే అనేసి మేము పిల్లలకి ప్రిపేర్ చేసి పిల్లలకి ఎగ్జామ్ కోసం ప్రిపేర్ చేసాం. 2ంటికి ఎగ్జామ్ పెట్టారు, 3 దాకా. మళ్ళీ పాప 6వ తరగతి ఉంటే 7వ తరగతి ఎగ్జామ్ పెట్టారు. బాబు 3వ తరగతి ఉంటే 5వ తరగతి ఎగ్జామ్ పెట్టారు. ఎగ్జామ్ పెట్టి మా పిల్లలకు ఏం అది వాళ్ళకేం తెలియదు దాని గురించి. 7th class exam పెడితే ఎట్లుంటుంది? మళ్ళీ తర్వాత 4ంటికి పిలిచి సీట్లు లేవు, ఏం లేవు అని చెప్పారు. అరే సార్, ఎమ్మెల్యే గారు లెటర్ ఇచ్చినా కూడా మీరు ఎందుకు అట్లా చేస్తారు సార్ అంటే, ఇప్పుడు ఏం లేవు, మీరు నేను జీఎంతో మాట్లాడినాక మీకు మళ్ళీ చెప్తా అని చెప్పారు. మళ్ళీ 2 రోజుల తర్వాత మేము వెళ్ళినాం. వెళ్ళిన తర్వాత సీట్లు లేవు, ఏం లేవు, మీకు ఏం ఇయ్యరు, మేము ఏం ఇయ్యలేదు తలుచుకోలేమంటే జిఎం గారు వచ్చారు. జిఎం గారు కూడా అట్లనే మాట్లాడుతున్నారు. మళ్ళీ ఎమ్మెల్యే గారు లెటర్ ఇచ్చిన ఎమ్మెల్యే అయితే ఏంది, ఎవరైతే ఏంది అని జిఎం కూడా అట్లనే మాట్లాడుతున్నారు. కులకర్ణి అట్లనే మాట్లాడుతున్నారు. ప్రిన్సిపాల్ కిరణ్ కుమార్ కూడా అట్లనే మాట్లాడుతున్నారు. మళ్ళీ ఎమ్మెల్యే గారు ఇస్తే ఏంది, రేవంత్ రెడ్డి ఇస్తే ఏంది, ఎవరైనా ఒకరే మాకు, ఎవరు ఎవరు మేము భయపడం అని తిరస్కారంగా తీసేసి మాట్లాడుతున్నారు. 5-6 గంటలు కూర్చోబెట్టారు మాకు. మా మేడం మాజీ సర్పంచ్, ఒక హ్యాండిక్యాప్ ఎస్టీ మహిళ చూడకుండా 7 గంటలు 6 గంటలు కూర్చోబెట్టారు. కూర్చోబెట్టిన తర్వాత ఇట్లా చేస్తున్నారు. మా మైనార్టీలకు చాలా అన్యాయం జరుగుతుంది. దయచేసి వీళ్ళిద్దరిని సస్పెండ్ చేయాలని మేము కోరుతున్నాము. యాజమాన్యాన్ని, దేపూర్ యాజమాన్యాన్ని వీళ్ళిద్దరిని వెంటనే సస్పెండ్ చేయాలి. దయచేసి చేతులు జోడించి వినోద్ గారు, వినోద్ సార్, వీళ్ళిద్దరిని సస్పెండ్ చేయాలని మేము వేడుకుంటున్నాము. మళ్ళీ అలాగనే మాకు చాలా అన్యాయం జరుగుతుంది. ఇంతకుముందు వాళ్ళు ప్రెస్ క్లబ్లో ఇచ్చారు, కానీ అది అవాస్తవము, అది కరెక్ట్ కాదు. చాలా అన్యాయం జరుగుతుంది మా మైనార్టీలకు. మైనార్టీలకు సీట్ ఇవ్వట్లేదు. ముస్లిం అని, కేవలం ముస్లిం అని చాలా దూరం పెడుతున్నారు. వెంటనే వీళ్ళిద్దరికి సస్పెండ్ చేయాలని మేము వేడుకుంటున్నాం.
ఇది ఏ స్కూలు?
డిఏవి దేవపూర్.
డిఓఎంఏ.
డిఏవి.